Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మీకోసం ఇంట్లోనే చాలా సింపుల్గా అలాగే సూపర్ టేస్టీగా చేసుకునే egg cutlet recipe తీసుకొచ్చాను. కేవలం కొన్ని ఐటమ్స్తోనే చాలా రుచికరంగా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే egg cutlet ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్గా చూపిస్తాను, పదండి. అలాగే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక కుక్కర్లో నాలుగు బంగాళదుంపలు అలాగే ఐదు ఎగ్స్ వేసి అర చెంచా సాల్ట్ కూడా వేసుకొని తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసి మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లో రెండు ఎగ్స్ వేసుకోవాలి. ఇలా ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించిన బంగాళదుంపలు ఎగ్స్ని తీసుకొని బంగాళదుంప పైన లేయర్ని క్లీన్గా తీసుకోవాలి. చూశారు కదండి, ఈ విధంగా పైన లేయర్ మొత్తం క్లీన్గా తీసుకోవాలి. అలాగే ఎగ్స్ని కూడా పైన లేయర్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ అలాగే బంగాళదుంప యొక్క లేయర్ తీసిన తర్వాత ఈ బంగాళదుంప ఎగ్స్ని మరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టిన ఎగ్స్ని ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం ఉడకబెట్టిన అన్ని గుడ్లని సన్నగా రఫ్ చేసుకోవాలి. చూశారు కదండి, ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మరొక గిన్నెలో మనం ముందుగా ఉడికించిన బంగాళదుంపల్ని ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. బంగాళదుంపల్ని ఈ విధంగా స్మాష్ చేసిన తర్వాత మనం ముందుగా రఫ్ చేసిన ఎగ్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. ఎగ్ యాడ్ చేసిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, మూడు పచ్చిమిర్చి ముక్కలు, ఒక చెంచా కారం, రుచికి తగినంత ఉప్పు, అర చెంచా గరం మసాలా, పావు చెంచా పసుపు వేసి దాంతోపాటు ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇందులో మూడు చెంచాల శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసి బాగా కలుపుకోవాలండి. నేను శనగపిండి వేసిన షార్ట్ నాకు మిస్ అయ్యింది, అందుకని శనగపిండి వేసిన వీడియో మీకు కనిపించట్లేదు. ఇలా శనగపిండి వేసి కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు కారం కూడా చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదండి, అందుకని కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ యాడ్ చేసి ఒకసారి కలుపుకుంటే మన cutlet మిక్స్ రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదండి, మన egg cutlet మిక్స్ రెడీ అయిపోయింది. ఈ విధంగా egg cutlet మిక్స్ రెడీ అయిన తర్వాత దీంట్లోంచి కొంచెం కొంచెంగా తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత అరచేతిలో పెట్టి ఈ విధంగా ఫ్లాట్గా చేసుకోవాలి. ఈ విధంగా ఫ్లాట్గా చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే విధంగా పిండి అంతటిని రౌండ్ బాల్స్లా చేసి అరచేతితో ఫ్లాట్గా చేసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా రౌండ్ బాల్ చేసుకొని అరచేతిలో ఫ్లాట్గా చేసిన తర్వాత ఈ కట్లెట్లన్నింటినీ మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ చేసిన తర్వాత మనం ముందుగా బీట్ చేసి పక్కన పెట్టిన ఎగ్లో ముంచి పక్కన బ్రెడ్ క్రమ్స్ కానీ కార్న్ఫ్లెక్స్ కానీ పెట్టుకొని వాటిలో రోల్ చేయాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఎగ్లో ముంచి ఇలా బ్రెడ్ క్రమ్స్ కానీ కార్న్ఫ్లెక్స్లో కానీ రోల్ చేయాలి. ఇలా బ్రెడ్ క్రమ్స్లో రోల్ చేయడం వల్ల ఫ్రై చేసేటప్పుడు cutlet మంచి క్రిస్పీగా ఉంటుంది. ఇదే విధంగా మిగిలిన అన్ని ఎగ్ కట్లెట్లని ఎగ్లో ముంచి బ్రెడ్ క్రమ్స్లో రోల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మన ఎగ్ కట్లెట్లన్నిటినీ ఎగ్లో ముంచిన తర్వాత బ్రెడ్ క్రమ్స్లో రోల్ చేసి మరొక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ ఎగ్ కట్లెట్లని ఫ్రై చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మన ఎగ్ కట్లెట్స్ని ఒక్కొక్కటిగా ప్యాన్ మీద సెట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒక్కొక్కటి ప్యాన్లో సెట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇటొక మూడు నిమిషాలు అటొక మూడు నిమిషాల పాటు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మన egg cutlet పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా జాగ్రత్తగా ఇటొక మూడు నిమిషాలు అటొక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఎగ్ కట్లెట్ని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవడం వల్ల పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఫ్రై అవుతుంది. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఎగ్ కట్లెట్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మన ఎగ్ కట్లెట్లు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో తీసుకోవడం వల్ల ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ లాగేసుకుంటుంది. ఇదే విధంగా మిగిలిన అన్ని కట్లెట్స్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే రుచికరమైన ఎగ్ కట్లెట్స్ రెడీ అయిపోయాయి. ఈ ఎగ్ కట్లెట్స్ని టమాటా కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ తింటే బయట క్రంచ్, లోపల సాఫ్ట్నెస్తో నోట్లో రుచి బ్లాస్ట్ అవుతుంది. బయట హోటల్స్లో తినే పని లేకుండా మీరు కూడా ఈ విధంగా ఇంట్లోనే చేసుకొని టేస్ట్ చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.